పేరు బంగారు నీరు. అనగనగా ఒక ఊరిలో ఒక నీటి సముద్రం ఉండేది. ఆ సముద్రంలోకి ప్రజలందరూ వెళ్ళి నీరు తెచ్చుకునేవారు. ఒకరోజు ఒక వ్యక్తి ఆ సముద్రంలోకి నీళ్లు తెచ్చుకోవడానికి వెళ్ళినప్పుడు ఆ సముద్రం పూర్తిగా ఎండిపోయింది. ఎందుకు అంటే ఎండలు చాలా ఎక్కువగా కాయడంతో ఆ చెరువులోని నీరు అన్నీ అయిపోయాయి. దాంతో ఇప్పుడు ఆ ఊరి ప్రజలందరూ ఏడుస్తున్నారు, ఇప్పుడు మాకు నీరు ఎలా అబ్బా అని. అప్పుడు అదే నీటిలో నీటి దేవుడు ఉండేవాడు. అతనికి కూడా నీరు అయిపోవడంతో అతను తన దగ్గర ఉన్న ఇంద్రజాలంతో నీరు మళ్ళీ తెప్పించుకున్నాడు. అలా జరుగుతూనే ఉంది, ఇంద్రజాలం చేస్తూ తెప్పించుకుంటూనే ఉన్నాడు. ఒకరోజు అలా చేస్తూ ఉండగా తన ఇంద్రజాలం మొత్తం వెళ్ళిపోయింది. ఎందుకు అంటే ఆ ఊరిలోని ప్రజలు చాలా ఎక్కువ శాతం నీళ్ళని చెడగొడుతున్నాడు కాబట్టి తన సముద్రంలోని నీరు మొత్తం అయిపోవడంతో ఊరి ప్రజలు ఇంకా ఏమీ చేయలేక వాళ్ళ దగ్గర ఉన్న ఊరిలో నీళ్లు అయిపోవడంతో పక్క ఊరికి వెళ్ళి రావాల్సిన వచ్చేది. పక్క ఊరి నుండి ఆ ఊరికి 18 కిలోమీటర్ల దూరం ఉంది. అంత దూరం మనిషి నడవలేడు కాబట్టి వాళ్ళ దగ్గర ప్రస్తుతానికి వాహనాలు కూడా లేవు. ఎద్దు బండ్లు మాత్రమే ఉండేవి. వీటిలో వెళ్ళి రావాలన్నా కూడా 2 గంటల సమయం పట్టేది. 2 గంటల సేపు మనిషి నీళ్లు తాగకుండా ఉండలేడు. దాంతో ఆ ఊరి ప్రజలు ఇప్పుడు ఎలా అని ఏడుస్తూ ఉండగా స్వయంగా దేవుడే వచ్చి ఆ సముద్రంలోకి దిగాడు. ఆ సముద్రానికి ఎలాంటి వరం ఇచ్చాడు అంటే, ఈ ఊరి జనం ఎంత నీరు తాగుతారో దానికన్నా 2 రెట్లు ఎక్కువ నీరు ఈ సముద్రంలోకి వస్తుంది అని ఒక చెప్పి వెళ్ళిపోయాడు. అప్పుడు ఆ ఊరి ప్రజలు ఎన్ని నీరు తాగుతారో అదే రాత్రికి ఆ చెరువులో 2 రెట్లు ఎక్కువ నీళ్లు వచ్చేవి. కాబట్టి ఆ ఊరి ప్రజలకు నీటి సమస్య తగ్గింది. కాబట్టి చెట్లను కొడితే నీరు రావని మనందరికీ తెలిసినదే. ఆ ఊరిలో చెట్లు చాలా తక్కువగా ఉండేటివి. కాబట్టి ఈ కథలో నీతి ఏమిటో మీరే చెప్పండి.
చెప్పండి.
చెట్లని కొట్టడం వల్ల నీటి సమస్య వస్తుంది. అలానే ఎక్కువ శాతం చెట్లని కొడితే మనం బ్రతకలేము. ఎందుకు అంటే చెట్లు లేకపోతే మనకు ఆక్సిజన్ రాదు కాబట్టి.
Very good.